జనరల్‌గా లిస్ట్ అలా తెచ్చి ముందెట్టేసారా?
ఏం లేదు, అంత పెద్ద భారీ కసరత్తు ఏం లేదు. చంద్రబాబు గారి నోట్లో జరిగింది భారీ కసరత్తు.
హ్మ్.
ఆయన చెప్పిన హయ్యెస్ట్ కసరత్తు ఏంటంటే ఐవీఆర్ఎస్ చేశారు, వాళ్ళు ఇచ్చారు, ఇదిగోండి ఇన్ని వేల మంది నొక్కారు కాబట్టి దాని ప్రకారం వీళ్ళకి వచ్చిందండి అని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
అది అమలు చేయడమే ఆయన చేసిన అతిపెద్ద కసరత్తు.
హ్మ్. హ్మ్.
మిగతాది చెప్పాను కదా, ఎవడో సర్వే రిపోర్ట్ ఏదో చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ సర్వే రిపోర్ట్ ఏంటి, చిన్నబాబు ఏది కోరుకుంటే ఆ పేర్లు చెప్పుకుంటారు
ఇంకా అబద్ధానికన్నా ఐవీఆర్ఎస్‌లెందుకు? సర్వేలు చేయడం ఎందుకు?
అంతే కదా బేసిక్గా.
ఇవన్నీ ఎందుకు? అంటే అవుట్‌పుట్ కనిపించాలి కదా! ఇప్పుడు మనకు జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన లిస్ట్‌లో కనిపించినాయి. ఎక్కడికక్కడ చాలా చోట్ల తెగించి ఇక్కడ ఈ అభ్యర్థిని పెట్టారు. ఓసీ ప్లేస్‌లో, కమ్మ ప్లేస్‌లో బీసీని, రెడ్డి ప్లేస్‌లో అని అనుకున్నా. ఇందులో అటువంటి మార్పులేం కనిపించలేదు.
అంటే ఇక్కడ కూడా తెగించినట్టే కదా, జనసేనకి తక్కువ ఇచ్చి భారతీయ జనతా పార్టీని పక్కన పెట్టి కష్టపడి తన వాళ్ళకి సీట్లు ఇచ్చుకోవడం అంటే తెగించినట్టే కదా.
నేననేది ఈక్వేషన్స్. హ్మ్. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో కొన్ని చోట్ల అప్పటికే అసంతృప్తులైనా కూడా 23 మంది కొత్త వాళ్ళకి ఇవ్వడం అంటే తెగించినట్టే కదా.
తెగించినట్టా? తమ్ముల్ని బుజ్జగించినట్టా?
తెగించినట్టు. 23 మందికి ఇవ్వడం అంటే ఆషామాషి ఏం కాదు. కొత్త వాళ్ళకి 23 మంది కొత్త వాళ్ళకి ఇచ్చారంటే ఆషామాషి ఏం కాదు, తెగించినట్టే.
హ్మ్. ఆ! కొత్తోళ్ళకి ఓకే. హ్మ్. అంటే జనసేనకి 24 ఇవ్వడం అనేది ఒక రకంగా తెలుగు తమ్ముళ్ళని కూల్ చేసినట్ట.
తెలుగుదేశం వాళ్ళకి ఆ 24 ఇవ్వడం కూడా నాకు ఇష్టం లేదు.
అంటే మొన్నటి వరకు 50, 60 అనుకున్నారు కదా! దాంతో పోల్చుకుంటే ఇది బెటరే కదా!
తెలుగుదేశం వాళ్ళకి 24 కూడా ఇష్టం లేదు ఇవ్వడం, అసలు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలన్నటువంటి రూట్లోనే ఉన్నారు.
హ్మ్. మరి హ్మ్.
ఇప్పుడు అది వాళ్ళ లెక్క ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ బేసిక్గా జనసేన వాళ్ళకి అసంతృప్తి ఉంటుందని తెలిసినా కూడా తెగించి ఇచ్చినట్టే కదా.
హ్మ్. హ్మ్. అది ఇంక పవన్ కళ్యాణ్ గారు చూసుకోవాలి.